Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. దుబాయ్లో సోమవారం రాత్రి తన ఫ్లాట్లో పడుకున్న తెలుగు నిర్మాత 35 ఏళ్ల కేదార్ శిలగల శెట్టి మంగళవారం ఉదయానికల్లా శవంగా మారాడు. దీనికి సంబంధించిన కారణాలు మనకేమీ తెలియదు. గుండెపోటుతో చనిపోయాడు, నిద్రలోనే గుండెపోటు వచ్చింది, చనిపోయాడు అన్నది ప్రాథమికంగా ఒక సమాచారం బయటకు వచ్చింది. అయితే అదే ఫ్లాట్లో ఆయనతో పాటు బీఆర్ఎస్కు సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్యే ఉన్నట్టు ఇంకొక కథనం ప్రచారంలోకి వచ్చింది. ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరో తేలవలసి ఉంది. దుబాయ్ పోలీసులు కేదార్ నిర్మాత కేదార్ మృతిని ధృవీకరించింది దుబాయ్ పోలీస్ డిపార్ట్మెంటు. అట్లాగే అదే ఫ్లాట్లో ఉన్న ఈ మాజీ ఎమ్మెల్యేను ప్రశ్నిస్తున్నట్టుగా కూడా కొన్ని కథనాలు వస్తున్నాయి. ఈ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేకు ఈ నిర్మాత కేదార్కు ఉన్న సంబంధాలు ఏమిటి మనకు తెలియదు. అయితే ఈ కేదార్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాడైనప్పటికీ కూడా చాలా కాలం నుంచి హైదరాబాద్లో స్థిరపడినట్టుగా మనకు తెలుస్తోంది. ఫిలిం నగర్, గచ్చిబౌలి, జూబ్లీహిల్స్ ఈ ప్రాంతాల్లో ఉన్న చాలామంది ప్రముఖులతో, చాలామంది రాజకీయ ప్రముఖులతో, అట్లాగే సినీ పరిశ్రమకు సంబంధించిన పలువురు ప్రముఖులతో కూడా ఆయనకు సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరి నుంచి కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొని దుబాయ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నట్టు మనకు కొన్ని కథనాలు వస్తాయి, మనం చూస్తున్నాము. అట్లాగే గత ఏడాది 2024లో 2024 ఫిబ్రవరి 26న ఇక్కడ హైదరాబాద్లో రాడిసన్ హోటల్లో జరిగిన ఒక పోలీసుల రైడ్లో డ్రగ్స్ సంబంధించిన కేసులో కొంతమంది పట్టుబడ్డారు. అందులో ఇతను కూడా ఉన్నాడు, కేదార్ కూడా ఉన్నాడు. ఈ కేదార్ పట్టుబడిన కేసు డ్రగ్స్ సంబంధించిన కేసు. ఇది మనం చాలా పర్టికులర్గా గమనించాలి. డ్రగ్స్ సంబంధించిన కేసులో పట్టుబడ్డాడు అంటే డ్రగ్స్ అతను తీసుకుంటాడనేది ఒకటి కన్ఫర్మ్డ్గా తెలుస్తోంది. సో ఆ కేసులో నంబర్ A4గా ఉన్నాడు. తర్వాత ఇంకొకటి మనము అంటే మనకు ఇంకొక రకంగా తెలుస్తున్న సమాచారం ఏంటంటే, ఇక్కడ హైదరాబాద్ సమీపంలోని ఒక ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ముఖ్యమైన నాయకుడి బామ్మర్దికి సంబంధించిన ఫామ్ హౌస్ పైన పోలీసులు దాడి చేసినప్పుడు కూడా ఇతను అక్కడే ఉన్నాడని, ఆ ప్రాంతాల్లోనే ఉన్నాడని మరొక సమాచారం ఫ్లోట్ అవుతోంది, మరొక ప్రచారం ఫ్లోట్ అవుతోంది. ఇందులో ఏది నిజమని మనకు తెలియదు. మొత్తం మీద ఈ మర్డర్ అనేది మిస్టరీగా మారింది. అండ్ కేదార్ అనే వ్యక్తి యువకుడు, 35 ఏళ్ళని చెప్పాను నేను. ఈ 35 ఏళ్ల కేదార్ హఠాత్తుగా ఎట్లా కోటీశ్వరుడు అయ్యాడు అనేది ఒక చర్చ. ఆయన అప్పుడప్పుడు స్పెషల్ ఫ్లైట్స్ కూడా వాడుతుంటాడని తెలుస్తోంది. అట్లాగే ఇప్పుడు అతను చనిపోయిన ఫ్లాట్ ఏదైతుందో అది జుమేరియా అనే చాలా అంటే విలాసవంతమైన ప్రాంతం అది. అంటే చాలా కాస్ట్లీ అని అంటాం మనం. సో ఆ కాస్ట్లీ ప్రాంతంలో అతను ఉన్నాడు. ఎవరు? ఇతను నివసిస్తున్నాడు, చాలా కాలంగా ఉంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో అతనితో పాటు ఎవరైతే ఈ మాజీ ఎమ్మెల్యే అని చెప్తున్నామో అతని పేరు కానీ అతని వివరాలు కానీ ఇంకా బయటకు రాలేదు. అతని వివరాలు పేరు బయటకు వస్తే మిగతా విషయాలు కూడా కొన్ని బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లాగే కేదార్ అనే ఈ నిర్మాత దుబాయ్లో గుండెపోటుతోనే చనిపోయాడా, లేకుంటే మరేదైనా జరిగిందా, ఏదైనా కావచ్చు. అది ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో పోస్ట్ మార్టం తర్వాత బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా గతంలో KCR హయాంలో ఒక ప్రముఖుడు ఆ పార్టీకి సంబంధించిన ప్రముఖునికి ఇతను ఈ కేదార్ అనే వ్యక్తి బినామీగా పనిచేశాడని, లేదా డ్రగ్స్ సంబంధించిన లావాదేవీల్లో కూడా ఈ నిర్మాత ఉన్నాడని మరికొన్ని వివరాలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఈ మొత్తం మీద ఈ కేసు అయితే ఏదో చాలా మిస్టరీగానే కనిపిస్తోంది. ఎందుకంటే ఒక సినీ ఫైనాన్షియల్కు సంబంధించిన కొడుకు పెళ్ళికి సంబంధించి లేదా మరేదో ఒక ఫంక్షన్కు సంబంధించిన ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళిన వాళ్ళలో కేదార్ కూడా ఒక అతను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఇట్లా అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయాడు. చనిపోయాడా, చంపేశారా, లేకుంటే మరేదైనా జరిగిందా ఏమిటనేది ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో బయటపడే ఛాన్సెస్ ఉంటాయి. Thank you very much.